హాయ్, హలో, నమస్తే, welcome to R T V real estate. నేను మీ వెంకట్. సో ఈ రోజు అయితే రియల్ ఎస్టేట్లో ప్లాట్స్ ఎలా సేల్ చేయాలి, ఎలా సేల్ చేస్తే బాగుంటుంది, స్ట్రాటజీస్ ఏంటనేది ప్రతిదీ చెప్పడానికి నాతో పాటు అయితే Mahendra Reddy గారు ఉన్నారన్నమాట. So hi brother, నమస్తే, ఎలా ఉన్నారు?
Hi sir. బాగున్నా సార్. బాగున్నా సార్. మీరు?
గుడ్, చాలా బాగున్నాను. అయితే real estate plots సేల్ చేయడం అనేది అండ్ ఇంకొంతమంది ఏమంటారు, ఏజెంట్గా ఉండాలి అని అంటే చాలా స్కిల్స్ ఉండాలి అనే రకంగా చాలా మంది థింక్ చేస్తూ ఉంటారు.
అవును.
సో మీరు ఇప్పుడు real estate చేస్తున్నారు, అంతకుముందు ఏం చేసేవారు, ఇది చేయాలి ఇది చేయాలని ఎందుకు అనిపించింది?
నేను అంతకుముందు కంటే ఇప్పుడు అంతకుముందుకు స్టడీ చేశాను సార్. అంటే నేను నాది డిగ్రీ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత నేను హైదరాబాద్‌కి వచ్చాను. హైదరాబాద్‌కి వచ్చి ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసి తర్వాతకు నాకు చిన్నప్పటి నుంచి అంటే ప్యాషన్ సార్. ఏదో ఒక బిజినెస్‌లో దిగాలి.
ఓకే
అంటే ఏదో ఒక బిజినెస్ అంటే చిన్నప్పుడు నాకు అవగాహన లేక ఏదో ఒకటి దిస్ దిగాలనుకున్నాను. తర్వాత నాకంటూ ఒక అవగాహన వచ్చిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు రియల్ ఎస్టేట్‌లో దిగాలని ఒక ప్యాషన్ సార్. రియల్ ఎస్టేట్‌లో దిగాలి అని ఒక ప్యాషన్.
ఓకే
ఆ ప్యాషన్‌తో నేను రియల్ ఎస్టేట్‌కి వచ్చాను. ఫస్ట్ స్టార్టింగ్‌లో చాలా స్ట్రగుల్స్ ఫీల్ చేశాను ఫేస్ చేశాను.
ఓకే
మాది ఎలాంటి అంటే మా ఫ్యామిలీ ఎలాంటి ఆహ్, వ్యాపారం అలాంటిది real estate గాని ఇలాంటి ఎవ్వరు బ్యాక్‌గ్రౌండ్ లేదు సార్. జస్ట్ నేను డిజిటల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా అలాంటి ద్వారా నేను నేర్చుకొని నేను ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా కస్టమర్స్‌ని అప్రోచ్ కావాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ఎలా మాట్లాడి ఎలా తొ అదే ఎలా ప్లాట్స్ పంపియాలి అలా.
సో ఏదైతే ఎంబీఏ చేసుకుంటూ real estate చేద్దాం, డబ్బులు సంపాదించు అంటే మనీ గురించి వచ్చారా, లేదంటే నేర్చుకోవాలి అనే దానికోసం వచ్చారా?
హ్మ్. మనీ ప్యాషన్. ప్యాషన్ సార్. నేర్చుకున్నతో పాటు ప్యాషన్ ముఖ్యం సార్. ప్యాషన్ నాకు. నాకు ఒక ఏదైనా ఒక వ్యా ఆహ్, వ్యాపారం చేయాలని ఒక వ్యా passion sir.
Okay, so real estate agent ఉండాలి అండ్ సేల్స్ చేయాలనేది మీరు అది మైండ్లో పెట్టుకొని వచ్చారనమాట.
హ్మ్. ఒక ప్యా అవును సార్.
ఎక్కడ లైక్ ఎవరి దగ్గర నేర్చుకున్నారా, మెంటర్ ఎవరి దగ్గర నేర్చుకున్నారా, లేదంటే ఓన్లీ యూట్యూబ్ త్రూ దీని త్రూ నేర్చుకున్నారా?
నాకు మెంటర్ ఎలాంటి మెంటర్ లేడు సార్. ఎలాంటి బ్యాక్‌గ్రౌండ్ లేదు. మొత్తం యూట్యూబ్, డిజిటల్ మీడియా వాడుకొని నేను ఎలా ఎదగాలనే దాన్ని బట్టి నేను ఆ కృషితో నేను, నేను చూసి డైలీ చూసి దాన్ని బట్టి నేను మా నేర్చుకున్నాను సార్. అంటే కమ్యూనికేషన్ ఎలా చేయాలి? ఎలా అప్రోచ్ కావాలి అలా.
స్టార్టింగ్ ఏ కంపెనీకి అప్రోచ్ అయ్యారు?
స్టార్టింగ్ నేను టీఎంఆర్ సార్. టీఎంఆర్ నుంచే ఇంకా వేరే ఏ కంపెనీ లేదు. టీఎంఆర్ వెళ్ళా, టీఎంఆర్‌లోనే ఉంటా సార్. ఆ!
టీఎంఆర్ఏ మొత్తం. సో ఎన్ని ప్లాట్స్ సేల్ చేసి ఉంటారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు ఒక టెన్ దాకా చేశాను sir.
Ten plots sale చేశారు.
Ten plots.
So study స్టడీయే ఉంది, ప్లస్ part టైంలో ఇది చేసుకుంటున్నారు అయితే.
Plus ఆ! Part time. Part time but నేను ఇంకా సండేస్ అలా ఫ్రీ ఉన్నప్పుడు వెళ్ళడం, సాయంత్రం ఆహ్, ఈవినింగ్ టైం అలా బయటికెళ్ళి మార్కెటింగ్ చేయడం అలాంటివి చేస్తుంటాను.
okay, ఒక ప్లాట్ సేల్ చేస్తే ఎంత వస్తాయి బ్రో మీకు?
మాకు ఒక three to four percentage.
Three to four percentage. For suppose ఒక ఒక వన్ వన్ క్రోర్ అమ్మామనుకో, ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ వస్తాయా?
హ్మ్. ఒక three lakhs.
Three lakhs, three to four lakhs వస్తాయి. గ్రేట్. రియల్ ఎస్టేట్కి వచ్చిన తర్వాత, ఆ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత ఎలాంటి స్ట్రగుల్స్ అనుభవించారు?
రియల్ ఎస్టేట్‌కి వచ్చిన తర్వాతనా?
అంటే స్టా ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేశారో ఆ తర్వాత.
ఆ! ఓకే. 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 ఆ తర్వాత అంటే ఇప్పుడు real estate అనేది ఒక్కొక్కరు ఒక అంటే కస్టమర్స్ అనేవాళ్ళు ఒకరు మంచిగా మాట్లాడతారు. ఒకరు కొంచెం సరింగా మనకు కాల్స్‌కి కాల్ ఇవ్వరు. టైంకి రెస్పాండ్ అవ్వరు.
రెస్పాండ్ అవ్వరు. అవును అవును అవును,
అలాంటప్పుడు మనకు కొన్నిసార్లు అంటే మెయిన్ real estate రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక కావాలి సార్.
ఓపిక.
ఓపిక కావాలి. ఓపిక లేనిది real estate చేయలేము. ఎందుకంటే చాలామంది ఒక్కొక్కరు లైక్ అంటే కొందరు చాలామంది మంచి రెస్పాన్స్ అవుతారు.
ఓకే,
కొంతమంది రెస్పాన్స్ కారు.
అవును
అలాంటప్పుడు మనకు ఓపిక లేనప్పుడు మనం real estate చేయలేము. real estate చేయాలంటే కంపల్సరీ ఓపిక ముఖ్యం సార్.
అవును అవును అవును.
నేను నేర్చుకుంది అది రియల్ ఎస్టేట్‌లో.
ఫస్ట్ ప్లాట్ సేల్ చేసినప్పుడు ఎలా ఎలా చేశారు అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆ ఎక్స్పీరియన్స్ అంటే మార్కెటింగ్ చేశాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెళ్ళి అదే షాప్కి వెళ్ళి అడిగి, అదే మెయిన్ షాప్స్కి వెళ్ళి నేను పాంప్లెట్ మన ఇచ్చేసి ఇలా సేల్ ఇలా ఉంది, మనకు డెవలప్మెంట్స్ ఇలా ఉన్నాయి, ఫ్యూచర్లో మనకు చాలా డెవలప్మెంట్ వస్తుంది, మన comparison to other play other ventures కానీ చూసుకున్నట్లయితే మనకు గ్రోత్ మొత్తం ముందరనే మొత్తం డెవలప్ చేసిన తర్వాతనే మనకు ప్లాట్ సేల్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెంచర్ విజిట్ కాండి, ఎవరైనా సరే ఫస్ట్ వెంచర్ విజిట్ కావండి సార్. వెంచర్ విజిట్ అయిన తర్వాత వాళ్ళకి నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఏ ఫోర్స్ ఏమి ఉండదు, ఎలాంటిది ఉండదు. మీకు నచ్చితేనే తీసుకోండి. మనకి క్యాబ్ కూడా మేమే అరేంజ్ చేస్తాం మీరు వస్తామంటే.
ఓకే. సో ఇప్పుడు మీరు చేస్తున్న దాంట్లో బెస్ట్ అంటే ఇక్కడ ఏ వెంచర్ అయితే బెటర్ ఉంది అంటే?
మొత్తం మీ మా మా మొత్తం వెంచర్స్లో చేగుంట అనేది బెస్ట్ సార్. ఆ డెవలప్మెంట్స్ కానీ ఆ రోడ్స్ అంటే ఇప్పుడు మనకి N H forty four highway, Kashi to Kanyakumari highway ఉంటుంది, మళ్ళీ గజ్వేల్ రోడ్ సైడ్ పక్కనే ఉంటుంది. పక్క మళ్ళీ మొత్తం వెంచర్ డెవలప్మెంట్ కానీ అంతే అన్ని వైజ్ చూసుకుంటే మనకు చేగుంట ఇదే మాకు మొత్తం సిక్స్ మా మొత్తం వెంచర్స్లో అది బెస్ట్ సార్.
సిక్స్ వెంచర్స్ ఉన్నాయి మీ దగ్గర టోటల్గా.
సిక్స్ ఉన్నాయి మనకు.
ఎక్కడెక్కడ ఉన్నాయి బాబు?
చేగుంట, షాద్నగర్, షామీర్పేట, యాదగిరిగుట్ట, మహేశ్వరం.
యాదగిరిగుట్ట, మహేశ్వరం కూడా. ఓకే. ఒక్కో వెంచర్లో ప్లాట్ మినిమం సైజ్ ఎంత, మ్యాక్సిమం సైజ్ ఎంత ఉంది?
మినిమం సైజ్ వచ్చేసి one sixty five square yards నుంచి టూ సెవెంటీ ఫైవ్ నుంచి three three hundred square yards maybe.
ఇప్పుడు ఈ సిక్స్ వెంచర్స్ ఏవైతే ఉన్నాయో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఫ్యూచర్లో ఇది ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ డెవలప్ అవుతుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అవునవును,
అలా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఏ సైడ్ వెంచర్ అయితే మీరు ఎక్కువ చేస్తారు?
నేను చేగుంట అయితే కంపల్సరీ చేగుంట చేస్తాను sir.
Chegunta.
Chegunta is number one venture sir. For example ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు అక్కడ కొందామంటే ఒక ప్లాట్ దొరకదు సార్. దొరికినా మనకు మనీ మాత్రం కోకపేట ఇప్పుడు ఎలా అయిందో అంటే కోకపేట అన్న మ్యాక్సిమం అయితే చాలా గ్రోత్ అవుద్ది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మేడ్చల్ దాకా వచ్చేసింది. మేడ్చల్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అంతే. జస్ట్ ఒక four five years five five years కూడా పట్టదు.
ఓకే.
Okay, five years.
ఎంత ఉంది బ్రో అక్కడ?
ఇప్పుడు ఈచ్ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఉంది. అయితే మేము ఫోర్టీన్ థౌసండ్ చెప్పి కంపెనీ ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ ఇచ్చింది.
Okay.
Thirteen thousand five hundred మేము ఎవరికైనా కస్టమర్ అడిగినా అడగకపోయినా మేము ట్రస్ట్గా అలానే చెప్పేస్తాం. అంటే వాళ్ళు అడిగేదాకా ఏమి ఉండదు. ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నాం, thirteen thousand five hundred five hundred discount company ఇచ్చిందని చెప్పేస్తాం. అలా డైరెక్ట్ ఉంటుంది.
సో అందులో అయితే చేస్తున్నారు. అండ్ ఇంకోటి కొంతమంది ఏంటంటే real estate agent గా రావాలి అంటే చాలా మోసాలు జరుగుతాయి, కొంతమంది ఫ్రాడ్ చేస్తారు, ఇంకొంతమంది కావాలని మన డబ్బులు కూడా ఇవ్వరు, కమిషన్ ఇవ్వరు, అలాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పేసి నేను విన్నా బ్రో.
అవును అవునవును.
అలాంటిది ఏమైనా ఫేస్ చేశారు ఎప్పుడైనా జరిగిందా?
నేను రావడమే మొత్తం ఒక కంపెనీ ద్వారా వచ్చా సార్. అంటే ఈ కంపెనీలో మనకు అలాంటిది ఏముండదు సార్. మనకి ఇప్పుడు అమ్మామనుకో మన కమిషన్ ఆటోమేటిక్గా మనకు అకౌంట్లో పడేస్తుంది పడుతుంది. మనకు అలాంటి ఒక ఫేస్ అలాంటి ఫేస్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. మా కంపెనీ ట్రస్ట్ సార్. అంటే నా నా పరంగా కానీ కస్టమర్స్ పరంగా కానీ ఎప్పుడైతే మోసం అయితే జరగలేదు, ఎక్కడైతే జరగలేదు.
ఎక్కడ జరగలేదు.
నేను ఓపెన్ అయితే చేయలేదు, నేను మొత్తం కంపెనీలో చేసా.
సో
కంపెనీలో అయితే నాకు ఈ రోజు వరకు ఎలాంటి లోపం లేదు,
ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఎవరన్నా వచ్చారనుకోండి గెస్ట్, లైక్ ఎవరన్నా తీసుకోవాలని చెప్పి ఎవరైనా క్లయింట్స్ వచ్చారనుకోండి, వాళ్ళని వెంచర్ దగ్గర తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి మీరే తీసుకెళ్తారు తీసుకొస్తారు, అన్నీ మీయే ఉంటాయి కదా?
మొత్తం క్యాబ్ మనది ఉంటుంది సార్. వాళ్ళ అన్నీ మనవి ఉంటాయి.
అవును.
ఫుడ్ కూడా అవే అరేంజ్ చేస్తాం. అంతే
మరి ఎలా డీజిల్ అదంతా మరి కంపెనీ చూసుకుంటుంది.
మొత్తం కంపెనీ చూసుకుంటుంది సార్. కంపెనీ మనకు ఏముండదు, మొత్తం కంపెనీ చూసుకుంటుంది.
తర్వాత మీరు ఒకవేళ వెంచర్ ప్లాట్ సేల్ చేశారనుకో అప్పుడు కట్ చేసుకుంటారు మీ దగ్గర నుంచి?
అలా ఏముండదు సార్, మొత్తం కంపెనీది సార్. మనది అలా ఏముండదు, మనది మనకి వస్తుంటుంది. కాకపోతే కంపెనీ మోస్తుంది అంత, అది ఆ ఎక్స్పెన్సెస్ అంతా కంపెనీ తీసుకుంటుంది. మనకి ఇలాంటిది ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు.
సో మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఎవరైనా సరే రియల్ ఎస్టేట్లోకి రావాలి అనుకుంటే వాళ్ళకి మీ సజెషన్ ఏముంటుంది?
ఫస్ట్ real estate రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్నీ తెలుసుకోవాలి సార్.
మనం ఏ- అంటే ఎలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి, ఎల్- ఎన్ని స్ట్రగుల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాషన్ ఉండాలి. ప్యాషన్ లేనిది మనం real estate చేయలేం. ఎందుకంటే దీనిలో స్ట్రగుల్స్ ఉంటాయి, సుఖాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, మనీ ఉంటుంది, అలానే మనకు అలాంటి కొన్ని అవమానాలు కూడా ఉంటాయి. అలాంటి ముందరే మనం అన్ని ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన ఇందాక ఇందాక ముందరే చెప్పా కదా, ఓపిక ముఖ్యం. ఓపిక కావాలి సార్. ఓపిక లేని మనం real estate చేయలేం.
మీరు real estate agent గా స్టార్ట్ అయిన తర్వాత, కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత ప్లాట్ సేల్ చేసావు?
నేను ఒక టూ త్రీ మంత్స్ స్ట్రగుల్ అయ్యా సార్ బాగా. two three months struggle అయిన తర్వాత బాగా తిరిగి బాగా అంటే ప్రమోషన్ చేసి నా ఇన్స్టాగ్రామ్లో పేజ్లో పెట్టుకుంటూ అలా డిజిటల్ మార్కెట్ని యూజ్ చేసుకుంటూ ఇటు బయట సైడ్ పోతూ అలా స్ట్రగుల్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్కి ఒక సేల్ అయింది.
Two three months ఒకటి సేల్ అయింది.
ఓకే.
ఏమనిపించింది బ్రో?
ఇంకా కష్టం తర్వాత సుఖం వస్తే బాగుంటుంది, కానీ సుఖం తర్వాత కష్టం రాకూడదు కదా సార్.
అవును.
ఆ కష్టాల నుంచి సుఖం వచ్చింది కాబట్టి okay.
So happy.
Okay.
And చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం ఫర్ సపోజ్ అడిగామనుకోండి, ఇక్కడ వెంచర్ ఉంది సార్, ప్లాట్ బాగుంటుంది, డెవలప్ అవుతుంది, తీసుకోండి అని చెప్పేసి మనం వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తూ ఉంటాం.
అవునవును.
ఆ చెప్పే టైంలో ఏంటి అని అంటే వాళ్ళు కొంతమంది ఏ ఎలా ఏంది అని అలాంటి థా- అలా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవునవును. హ్మ్.
అలాంటివి ఫేస్ చేసినప్పుడు ఏమనిపించేది?
కొన్నిసార్లు అదే చెప్పాను సార్, ఇక ఓపికతో ముందరికెళ్ళా. ఇంకా అంటే నా ప్యాషన్ అది. నేను జస్ట్ డబ్బులు చంపడానికి రాలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఒక దానిలో ఎదగాలి, నాకు పేరు రావాలనే ఒక థాట్‌తో వచ్చినోడిని.
ఉమ్, ఉమ్.
సరే ఇవల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే మనకు అవమానాల తర్వాతనే విజయం అంటారు.
అవును.
నేను అది పాటించా సార్. అవమానాలు ఎన్ని వస్తే దాని అంతకంటే ఎక్కువ సక్సెస్ వస్తాయని నేను భావించి ఈరోజు నేను అలా కంటిన్యూ చేసా. ఈరోజు ఓకే.
త్రీ మంత్స్లో ఎంతమంది రిజెక్ట్ చేసి ఉంటారు? మీరు ఎంతమందిని అప్రోచ్ అయ్యి ఉంటారు?
హండ్రెడ్ హన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉండొచ్చు.
త్రీ మంత్స్లో హండ్రెడ్ మెంబర్స్ని, అంటే డైలీ ఒక పర్సన్, డైలీ ఒక పర్సన్తో మాట్లాడారు.
ఆ! డైలీ.
అయితే కంపెనీ నుంచి మీకు సపోర్ట్ ఎలాంటిది ఉంటుంది బ్రో?
ఆ! ఆ! కం హ్మ్.
ఎందుకంటే లైక్ ఏం చేసినా సరే మనం కష్టపడేంత వరకే ఉంటుంది, కంపెనీ సపోర్ట్ చాలా మందికి చేయదు అనే రకంగా కొంతమంది థింక్ చేస్తుంటారు.
హ్మ్. అవునవును.
కొన్ని కొన్నిసార్లు మనమే తీసుకెళ్ళలేమో అన్నట్టుగా ఉంటుంది కదా.
అవునవును.
సో కంపెనీ మీకు ఎలాంటి సపోర్ట్ ఇస్తుంది అండ్ గ్యారంటీ ఉంటుంది మీకు?
కంపెనీ నుంచి అయితే మాకు ఫుల్ సపోర్ట్ ఉంది సార్.
ఉమ్,
ఇంతవరకైతే ఏ రోజు అంటే మీరు ఇలా ఈ టైంకి ఇలా అమ్మాలి అలాంటి ఇలాంటివి ఉండవు.
ఉమ్,
కా మనకు ఫుల్ సపోర్ట్ ఉంటది. టీమ్ లీడర్స్ బాగా సపోర్ట్ ఇస్తారు సార్. అంటే మనకు రేపు ఒక ఏమన్నా మనకి ఒకవేళ ఫండ్స్ అలా ఫస్ట్ స్టార్టింగ్‌లో నేను చాలా ఫండ్స్ అంటే నాకు మనీ లేవు సార్.
ఉమ్,
అప్పుడు నాకు టీమ్ సపోర్ట్ బాగా ఇచ్చింది సార్.
ఉమ్,
అంటే వాళ్ళు మనీ ఇచ్చి అంటే నేను ఇప్పుడు ట్రాన్స్‌పోర్టేషన్ ఎళ్లి నేను మార్కెటింగ్ చేయాలి అన్న మనీ కావాలి. నెక్స్ట్ ఇట్లా ప్రమోషన్ చేయాలన్నా మనీ కావాలి. నా దగ్గర అప్పుడు ఆహ్, డబ్బులు ఉండేటివి కాదు.
ఉమ్.
అయితే వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. టీమ్ ఇంట్లో నుంచి ఓకే నువ్వు చేయగలుగుతావు, ఓకే do it అన్నట్లు చేశారు.
సూపర్. అండ్ ఇంకొకటి ఏంటంటే లైక్ నెక్స్ట్ మీ మీ ఆలోచన ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏదైనా జాబ్ వస్తే జాబ్ సైడ్ వెళ్ళిపోతారా, లేదంటే రియల్ ఎస్టేట్లోనే ఉంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గోల్ ఏంటంటే ఫస్టు ఆహ్, జాబ్ జా ఇది చేసుకుంటూ నేను జాబ్ తెచ్చుకోవాలి సార్. ఎందుకంటే మాది ఫా ఫార్మర్స్ బ్యాక్‌గ్రౌండ్.
ఉమ్, ఉమ్.
నేను ఫస్టు జాబ్ తెచ్చుకొని లోన్ తీసుకొని ఇక్కడ కాలేజీలో జాయిన్ అయ్యా. ఆ లోన్ క్లియర్ చేసిన తర్వాత నాకు నెక్స్ట్ ఈ రియల్ ఎస్టేట్‌లో వెళ్తూనే నేను ఇంకా బిజినెస్‌లు చేయాలని ఉంది.
ఓకే ఓకే.
ఇంకా అది స గోల్స్ ఉన్నాయి, చూస్తున్నా.
సో అది చూడాలి. ఓకే. అండ్ real estate చేద్దాం అనుకున్న వాళ్ళకి ఫుల్ టైం చేసుకుంటే బెటరా, లేదంటే షార్ట్ I mean ఎవరైతే ఇల్లు షార్ట్ టైంలో చేసుకుంటారు కదా, అంటే పార్ట్ టైం లాగా, అది బెటర్ అంటారు?
హ్మ్. షార్ట్ టైమ్. ఫుల్ టైం కూడా ఓకే, షార్ట్ టైం అంటే మనం టైం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఒక five four six five six hours నేను ఇన్వెస్ట్ చేశాను అనుకో ఒక టైం. ఇప్పుడు ఓకే, ఒకవేళ మనం ఫుల్ టైం ఉండి కూడా ఫైవ్ సిక్స్ అవర్స్ చేసినా వేస్టే కదా. అంటే మనం తిరిగి మనం టైం ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఫుల్ టైం హాఫ్ టైం అనేది వర్క్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫుల్ టైం ఉన్న ఫైవ్ అవర్సే కొందరు వర్క్ చేస్తారు, కొంతమంది ఇప్పుడు హాఫ్ టైం ఉన్న తర్వాత ఫైవ్ ఇయర్స్ ఫైవ్ మంత్ అదే ఫైవ్ అవర్స్ వెళ్తారు.
అవును.
అంటే అది డిపెండ్స్ ఆన్ మనం పైన ఉంటుంది, మనం చేసుకునే.
ఓకే, మనం ఒక వెంచర్ తీసుకుంటున్నాం అంటే ప్రాపర్గా చెక్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి బ్రో?
ప్రాపర్గా చెక్ చేసుకుంటే first of all RERA and D T C P H M D A ఉందా లేదా అని చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఎందుకంటే అప్పుడు జీపీ లేఅవుట్స్ అన్ని చాలా మోసాలు అయ్యాయి. అంటే ఒకరు ఇప్పుడు నా పేరు మీద ఒకటి అయ్యింది, నెక్స్ట్ మీ పేరు మీద, నా పేరు మీద అయింది, మీ పేరు మీద ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మీద తిరిగింది అది.
అవును అవును.
అలా కాకుండా మనకు డిటీసీపీ అంటే ఇవి ఉన్న తర్వాత మనకు లేఅవుట్ వేస్తారు, ఇవల్ల క్లియర్ అవుతున్నాయి. దాన్ని బట్టి మనకు ఎలాంటి ఇష్యూస్ ఉండవు, మనకు మన ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఒక వెంచర్లో మనం ప్లాట్ తీసుకుంటున్నాం అంటే ఆ వెంచర్లో ఉండాల్సిన ఫెసిలిటీస్ ఏంటి, ఎలాంటివి చూసుకుంటే బెటర్?
మనకు వెంచర్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు అండర్ డ్రైనేజ్ ఉంటుంది, నెక్స్ట్ సిట్టింగ్ ఏరియాస్ ఉంటాయి, నెక్స్ట్ పార్క్స్ ఇప్పుడు అవైలబుల్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక పార్క్ ఎలా ఉందంటే ఇప్పుడు మా మా వెంచర్లో ఇప్పుడు ఒక పెళ్లి జరిగితే బయట మనం ఒక ఫంక్షన్ చేసుకున్నాం అనుకో, ఒక టెన్ ల్యాక్స్ అవుద్ది.
అవును.
అయితే మనకు అక్కడ వెంచర్లో ఏం చేశారంటే ఇప్పుడు అక్కడే ఒక వెంచర్ లెక్క ఒక మంచి మండపం లెక్క చేశారనమాట. అంటే చేస్తారు, ఇంకా అంతా అయిపోయింది, మ్యాక్సిమం వర్క్ అయిపోయింది. అయితే మనకు రేపు పొద్దున్న ఏదన్నా టీవీ ఏమన్నా మ్యాచెస్ చూడాలని మొత్తం మనం ఒక ఊరు లెక్క కలిసి మంచిగా బాగుంటుంది.
అవును అవును అవును.
అలాంటి మ్యాచెస్ చూడడానికి కూడా ఒకటి మంచిగా ఒక పార్క్ సపరేట్ ఉంది దానికోసం. అలా మంచిగా ప్లే పార్క్ కానీ అందరు కలిసి ఉండడానికి కానీ మంచిగా బాగా డెవలప్ చేశారు అది.
ఓకే.
Next twenty four into seven security ఉంటుంది, సీసీ కెమెరాస్ ఉంటాయి, టూ కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. నెక్స్ట్ మంచిగా రోడ్ సీసీ రోడ్స్ ఫార్టీ feets ఉన్నాయి, forty feets forty feets roads. నీకు త్రీ కార్స్ ఒకటే వన్ ఎట్ ఏ టైం వెళ్ళొచ్చు.
ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే లైక్ చాలామంది ప్లాట్స్ తీసుకుంటే బెటరా, లేదంటే ఫ్లాట్ తీసుకుంటే బెటరా, లేదంటే ఏదైనా విల్లా తీసుకుంటే బెటరా అని థింక్ చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
అటువంటి వాళ్ళకి మీ సజెషన్ ఏంటి బ్రో?
నేను అదే ఫ్లాట్ కంటే నాకు తెలిసి ఓపెన్ నా నైస్ మా నా సజెషన్ మస్ట్ నెక్స్ట్ తర్వాత కూడా ఏంటంటే ఫ్లాట్సే బెస్ట్. ఎందుకంటే ఒక ఫ్లాట్ తీసుకుంటాం మనం, ఒక ఫ్లాట్ తీసుకున్న తర్వాత మనకు ఒక థర్టీ ఇయర్స్ తర్వాత ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత అది పాత పడిపోద్ది, సంథింగ్ కూలిపోద్ది.
అవును
అప్పుడు ఏం చేస్తాం అంటే ఇప్పుడు మనం ఒక అక్కడ మినిమం ఎంత లేదన్నా ఒక టెన్ ఒక హండ్రెడ్ పీపుల్స్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి.
అవును.
హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటే మనం ఇప్పుడు మీ దగ్గర మనీ ఉండొచ్చు, నా దగ్గర మనీ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు సేమ్ ఒకటే టైం ఎట్ ఏ టైం మళ్ళీ మనం కట్టలేము. అంటే ట్వంటీ ఫైవ్ గజాస్ అని ఒక్కొక్కరు తీసుకొని షేర్ చేసుకున్నా కట్టలేము, అంటే ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ కట్టలేము.
అవును.
అలాంటప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుద్ది. ఆ పాత పడిందని అక్కడ ఇప్పుడు ఫ్లాట్స్ కొన్నారు, ఇప్పుడు ఓపెన్ ఫ్లాట్ అవుద్ది, మన ఇండివిజువల్ అది మనకి ఇష్టం వచ్చిన అమ్ముకోవచ్చు, బిల్డింగ్ కట్టుకుని మనం లోన్స్ తీసుకోవచ్చు, సపరేట్ లోన్ తీసుకొని మనం రెంట్కి ఇచ్చి ఆ రెంట్ ద్వారా మనం లోన్స్ కట్టవచ్చు.
అవును. ఎస్.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది.
అవును.
ఇప్పుడు ఒక జీ ప్లస్ టూ పెంచాము, ఒక సెవెంటీ ల్యాక్స్ అలా లోన్ తీసుకున్నాం, మనం రెంట్ తీసుకుంటాం, ఆ రెంట్లో మనం వెళ్ళకూడదు, అంటే ఆ బిల్డింగ్ తీర్చేయచ్చు, ఆ బిల్డింగ్ మనీ.
చాలా షార్ట్ టైంలోనే టెన్ ప్లాట్సా? త్రీ ఇయర్స్ అయిందన్నారు కదా?
Ten two years ten plus.
Two years two years ten plots అంటే టెన్ ప్లాట్స్ అంటే లైక్ ఒక థర్టీ ల్యాక్స్ దాకా సంపాదించారు, అదేనా? అండ్ ఎవరైనా సరే ఇప్పుడు మనం వీడియో చూసిన వాళ్ళు ఏదైనా మంచి ప్లాట్ కావాలి, లేదంటే ఏదైనా మంచి వెంచర్లో తీసుకోవాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటే మీరు ఏమైనా సజెస్ట్ చేయగలరా?
నా నెంబర్ స్క్రీన్ పైన కనపడుతుంది, దానిలో మీరు కాల్ చేస్తే నేను రెస్పాన్స్ అవుతాను, దాన్ని బట్టి వెళ్ళొచ్చు.
Done. Thank you brother, thank you so much.
Thank you.